నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్ర అవసరాల విషయంలో ఏమాత్రం రాజీ పడొద్దని బీఆర్ఎస్ ఎంపీలకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. తన నివాసంలో ఏదైతే నుంచి ఢిల్లీలో ఉన్నటువంటి ఎంపీలతో టెలిఫోన్లో మాట్లాడినటువంటి కేసీఆర్ బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వైఖరిపై పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేశారు. తెలంగాణలో ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కూడా రాష్ట్ర ప్రయోజనాలకు కొంత అనుగుణంగా తీవ్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం విధానానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయాలని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్టులకు సంబంధించి బోర్డు పరిధిలోకి వెళ్లకుండా ఒత్తిడి పెంచాలని చెప్పేసి దిశానిర్దేశం చేశారు. పార్లమెంటు ఉభయ సభల్లో కూడా లోపల అదేవిధంగా ప్రాంగణంలో నిరసనలు ధర్నాలు చేయాలని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. కేంద్రానికి సంబంధించి జలశక్తి మంత్రితో కూడా సమావేశమై వ్యతిరేకత వ్యక్తం చేయాలని చెప్పేసి కూడా కొంత తెలిపినట్టుగా తెలుస్తుంది. సో సందర్భానికి అనుగుణంగా బడ్జెట్ పై చర్చల్లో జరుగుతుంటేనే తెలంగాణ అంశాన్ని కూడా లేవనెత్తి ప్లకార్డులు చేతపట్టి సమయానికి అనుకూలంగా కొంత హౌస్ లోపలికి వెళ్ళి నిరసన చేయాల్సిందిగా కూడా దిశానిర్దేశం చేశారు. గత సమావేశాల్లో సైతం కూడా రాష్ట్ర హక్కుల కోసం గలమెత్తినట్లుగానే ఇప్పుడు కూడా ప్రజా ప్రయోజనాలతో ముడిపడినటువంటి అంశాలన్నింటిలో కూడా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే మాత్రం గొంతు విప్పాలని చెప్పేసి ఆ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వీలైనటువంటి అన్ని రూపాల్లో ఒత్తిడి పెంచాలని చెప్పేసి కేసీఆర్ దిశానిర్దేశం చేసినట్లు ఒక ఎంపీ తెలిపినటువంటి పరిస్థితి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం ఏదైతే ఆ ప్రవేశపెట్టినటువంటి మధ్యంతర బడ్జెట్ ఏదైతే ఉందో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పూర్తిగా నిరాశతో నిస్పృహతో కూడినట్టుగా ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో బడ్జెట్ ప్రసంగం అంతా కూడా బీజేపీ సొంత డబ్బానే గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేసింది మినహా ఏ వర్గాన్ని కూడా సంతృప్తి పరచలేదని చెప్పినటువంటి పరిస్థితి. కేవలం రాజకీయ ప్రసంగానంగానే ఇది ఒక మిగిలిపోయింది. సో ఆశలు రేకించడానికి బదులు నిరాశలో నెట్టింది అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో కొత్త సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా లేవని, కొంత ద్రవ్యోల్బణానికి సంబంధించి నిరుద్యోగాన్ని చక్కదిద్దే ప్రయత్నాలు లేవని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి సంబంధించి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక లేదని, ఉద్యోగ ప్రస్తావన కూడా అంతకంటే లేదని చెప్పేసి, ఆ చివరకు రైతులు వ్యవసాయానికి సంబంధించి కూడా ఉపయోగపడే విషయాలు కూడా లేవని చెప్పేసి, రైతులకు సంబంధించి కొంత ఏదైతే శాతాన్ని తగ్గించడం కూడా కొంత ఆ చర్చకు తీసుకురావాలని చెప్పేసి కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. సో నల్లధనానికి సంబంధించి వాపస్ తెచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో ఏదైతే గతంలో చెప్పిన విధంగా 15 లక్షల రూపాయలు జమ చేస్తామని ఎన్నికల సమయంలో చెప్పినా కూడా ఇప్పటికీ అది అమలు కానటువంటి పరిస్థితి. సో బడ్జెట్ ప్రకాశంలోనే ఆ ప్రస్తావన లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఆయుష్మాన్ భారతం కింద ఏదైతే అందించేటటువంటి కవరేజ్ 10 లక్షలకు చెప్పేసి ఆ పెంచుతామని చెప్పేసి పేదలు ఎదురుచూసిన నిరాశ మిగిలింది అని చెప్పేసి ఇలాంటి అనేక అంశాలు కూడా పూర్తి స్థాయిలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజల మధ్య మనం ఉండాలి అంటే బీజేపీని కొంత టార్గెట్ చేస్తూ వెళ్ళాలి. ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక పక్క టార్గెట్ చేస్తూనే సెంటర్లో ఉన్నటువంటి బీజేపీని టార్గెట్ చేస్తూ మనం ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడినట్టు కొంత ప్రజల మధ్యకు వెళ్ళాలి అని చెప్పేసి ఆ దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇవంతా కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత కేసీఆర్ కొంత ప్రత్యేక వ్యూహరచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టే ప్రయత్నం చేస్తూనే మరొక వైపు బీజేపీతో కొట్లాడుతున్నట్టుగా చేసే ప్రయత్నం అయితే కొంత స్పష్టంగా కనిపిస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.